Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వంకాయ బజ్జీ కూర. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. ముందుగా పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. వంకాయలను శుభ్రంగా కడిగి వంకాయలకి పైన ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలని స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలి. మీకు కట్టెల పొయ్యి కనుక ఉంటే నిప్పుల మీద కాల్చుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వంకాయలని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని అదే గంటెలోకి ఏడెనిమిది పచ్చిమిర్చిని కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ వంక కాల్చుకున్న వంకాయలని నీళ్ళలో వేసి పై పొట్టు తీసేసుకోవాలి. ఇలా అన్ని పొట్టు తీసుకొని గుజ్జును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ గుజ్జులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీరను, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిర్చిని కాల్చుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిర్చిని కూడా తీసుకొని ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పప్పు గుత్తితో ఇలా వంకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా మెదుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా మెదిపి పెట్టిన వంకాయ గుజ్జుని ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ కూర రెడీ. ఈ కూర రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, ఇంకా ఇడ్లీ దోశలోకి కూడా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని
సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ కూర రెడీ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Okay friends, మరో సరికొత్త వంటతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.